Tollywood legendary hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారి తదుపరి సినిమా అనిల్ రావిపూడితో చేరున్న విషయం తెలిసిందే. దర్శకుడు అనిల్ రావిపూడి ఇటీవల వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అనిల్ తన తదుపరి చిత్రాన్ని మెగాస్టార్ చిరంజీవి గారితో చేరున్నారని ఇన్నాళ్ళు వార్తలు వచ్చాయి. కానీ దాని గురించి అధికారిక ప్రకటన రాలేదు. ఇప్పుడు చిరంజీవి అనిల్ రావిపూడి సినిమా గురించి అధికారిక ప్రకటన వచ్చేసింది. షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారిపాటి నిర్మించిన విశ్వక్సేన్ కొత్త చిత్రం లైలాకు మెగాస్టార్ చిరంజీవి గారు ముఖ్య అతిథిగా హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వేసవిలో మెగా 157 షూటింగ్ ప్రారంభం కానుందని, త్వరలోనే విడుదల తేదీని వెల్లడిస్తానని చిరు తెలిపారు. ఈ సినిమా అవుట్ అండ్ అవుట్ కామెడీగా ఉంటుందని, కథ చెప్పగానే నవ్వు ఆపుకోలేకపోయానని చెప్పారు మెగాస్టార్ చిరంజీవి గారు. మెగా 157 సెట్స్ పైకి వెళ్ళడానికి తాను ఎదురు చూస్తున్నానని, తన కుమార్తె సుస్మిత కొణిదెల నేతృత్వంలోని గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్తో పాటు షైన్ స్క్రీన్స్ బ్యానర్తో కలిసి చిత్రాన్ని నిర్మించినట్లు చిరంజీవి గారు తెలిపారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి మూవీ కోసం దాదాపు 100 కోట్ల బడ్జెట్ కేటాయించారట. దీంతో కథ కూడా హైలైట్ లెవెల్లో ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.